Srisailam ప్రాజెక్టుకు పెను గండం పొంచి ఉంది. కేంద్ర జల సంఘం హెచ్చరికలు జారీ చేసిన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రభుత్వాలు గడిచిన ఐదు సంవత్సరాల్లో నిర్లక్ష్యం చేశాయి. ప్రస్తుతం రిపేర్ చేయడానికి కూడా ఫ్లడ్ ఎక్కువగా ఉంది కాబట్టి సాధ్యం కాదు. ఏదైతే srisailam project గేట్లు ఎత్తినప్పుడు వాటర్ అంతా దూకుతూ ఉంటుందో ఆ ప్లంజ్ పూల్ నూట యాభై అడుగుల గొయ్యి ఏర్పడింది. కేంద్ర జల సంఘం నుంచి వచ్చిన నిపుణులు ఆ గొయ్యిలో ఉన్న వాటర్లోకి వెళ్ళి ఎన్ని అడుగులు ఏర్పడింది ఇది అని పరిశోధన కూడా చేశారు. అంటే srisailam project పునాదులు కూడా పెకలించే ప్రమాదం ఉంది ఈ గొయ్యి గనక వెంటనే గనక మరమ్మతులు చేయకపోతే అని కేంద్ర జల సంఘం కూడా హెచ్చరించింది. కేంద్ర జల సంఘం హెచ్చరించిన దాదాపుగా నూట ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు చేసి దాన్ని రాక్ ఫిల్ చేయాల్సి ఉంది. కానీ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ సమన్వయంతో దాన్ని పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఆ పనులు మాత్రం గడిచిన ఐదు సంవత్సరాల్లో ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. జల విద్యుత్తుగా srisailam ప్రాజెక్టుని నిర్మించిన srisailam project బ్యాక్ వాటర్లో దాదాపు పన్నెండు లక్షల ఎకరాలకు సాగునీరిచ్చే విధంగా Pothireddypadu Teluguganga, Handrineeva project, Bhima one, Bhima two lift, Nettempadu, Palakurthi, Rangareddy ఎత్తిపోతల పథకాలు, అనేక పథకాలు మొదలయ్యాయి. అయితే srisailam ప్రాజెక్టును మాత్రం నిర్లక్ష్యం చేశారు. ఈ గొయ్యి ఇప్పుడు srisailam ప్రాజెక్టుకి ప్రమాద హెచ్చరికలు జారీ చేస్తామని ఇప్పటికైనా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు మేల్కొని ఎవరి షేర్ వారు వేసుకొని ఆ మరమ్మత్తు పనులు పూర్తి చేస్తారని ఆశిద్దాం. రాబోయే కొద్ది నెలల తర్వాత పనులు చేపట్టి ఆ ఫ్లంజ్ పోల్ని ఫిల్ చేస్తారని ఆశిద్దాం. ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఎలాంటి నిర్ణయం తీసుకుంటాయి అనే దాని మీద మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.